హలో అందరికీ, welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము ఒక వెబ్సైట్ నుండి అయితే పచ్చళ్ళు ఆర్డర్ చేసినాము. అది ఆ వెబ్సైట్ మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ అంట. సో ఒకసారి ట్రై చేద్దామని అండ్ ప్రమోట్ చేసినట్టు కూడా ఉంటుంది కదా అని ఆర్డర్ చేసాము. మేము prawns pickle and garlic pickle order చేసినాము. ఆ అన్నయ్య అయితే ఇంకో ఎక్స్ట్రా పికిల్ పంపించాడు మా కాంప్లిమెంటరీ కింద. సో మా మాకైతే అవి టూ డేస్లో వచ్చేసాయి. వాళ్ళు ఎట్లా అంటే మనం ఆర్డర్ ఇవ్వగానే మనం మన ఆర్డర్ తీసుకొని అప్పటికే పెట్టేసి ఫ్రెష్గా పంపిస్తారు. అండ్ వీళ్ళ ప్యాకేజింగ్ కూడా బాగుంది. ఆ బబుల్ కవర్ ర్యాప్స్ చేశారు. అవి మనం కింద పడేసినా పగలకుండా ప్యాక్ చేశారు. మాకు ప్యాకేజింగ్ ఓపెన్ చేయడానికి ఒక టెన్ మినిట్స్ పట్టింది. అంత గట్టిగా అన్ని ప్లాస్టర్స్ వేసి ఆ బబుల్ ర్యాప్తో కవర్ చేసి ఇచ్చారు. సో మన తెలంగాణ స్టైల్ పచ్చళ్ళు ఎట్లా ఉంటాయి, మొత్తం స్పైసీ ఉంటాయి కదా, రెడ్ కలర్. మనం ఎండుమిర్చి కారం వాడతాం కదా. వీళ్ళ పచ్చళ్ళు ఎట్లా ఉన్నాయంటే డైరెక్ట్ ఎండుమిర్చినే లైక్ మిక్సీ పట్టేసి అట్లా అట్లా చేశారు. ఆంధ్ర స్టైల్ అనుకుంటా ఇది, లేదంటే ఇక్కడ కర్ణాటకన్స్ ఇట్లానే తింటారు కావచ్చు, అట్లానే ఉంది. అండ్ వీళ్ళ పచ్చళ్ళలో ప్రతి పచ్చళ్ళలో వీళ్ళు చింతపండు వాడినారు. మేము ప్రాన్స్ పికిల్ను గార్లిక్ పికిల్, గార్లిక్ పికిల్ ఎట్లా వస్తుంది అనుకున్నామంటే పేస్ట్ లాగా చేసి పంపిస్తారు అనుకున్నాము. కానీ వీళ్ళు ఎట్లా అంటే సంథింగ్ వెనిగర్లో గార్లిక్ని నానబెట్టి పచ్చడి పెట్టి అయితే అట్లుంది. అండ్ ఈ చింతపండు పచ్చడి కాంప్లిమెంటరీ కింద పంపించాడు, ట్రై చేయండి అని. అది ఎట్లా ఉందంటే మనకు చిన్ చిన్నప్పుడు మనం ఒక స్టిక్కి చింతపండు పెట్టుకొని తినేవాళ్ళం కదా, సేమ్ అదే టేస్ట్, తీయగుంది. మా టిన్ను బాగా తిన్నాడు తీయగుంది కాబట్టి. చిన్నపిల్లలు అయితే ఇష్టంగా తింటారు, ఎందుకంటే స్పైసీనెస్ ఉండదు, చిన్నపిల్లలకు పెట్టేసేయచ్చు. సో వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళ దగ్గర ముందే పచ్చడి పెట్టుకొని నిలువ పెట్టుకొని ఉండరు. మనం ఆర్డర్ చేయంగానే ఆర్డర్ తీసుకొని అన్ని ఫ్రెష్గా తీసుకొచ్చి మన కోసమే పెట్టి పంపిస్తారన్నమాట. అండ్ ఇవి మనకు పచ్చళ్ళు ఏమన్నా ఆర్డర్ చేస్తే minimum three to four days పడుతుంది కదా డెలివరీకి. మాకైతే లోకల్లోనే టూ డేస్ పట్టింది, ఎందుకంటే వాళ్ళు అన్నీ తీసుకొచ్చి చేయాలి కదా. లోకల్లోనే టూ డేస్ పట్టింది కాబట్టి ఇంకా నాన్ లోకల్ అయితే త్రీ టు ఫోర్ డేస్ ఈజీగా పడుతుంది డెలివరీకి. సో ఇలా గ్లాస్ జార్లో ప్యాక్ చేశారు. అండ్ వీళ్ళ వెబ్సైట్ నేమ్ వచ్చి Ghorer, Ghorer పికిల్స్ అని ఉంటుంది. నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ వీళ్ళు ఏమీ ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ ఏమి వాడరు ఇందులో. అండ్ మనకి ఇందులో ఏమేమి వాడినారో ఆ ఇంగ్రీడియంట్స్ కూడా జార్ పైన అన్నీ వేసి ఉంటాయి, బ్యాచ్ నెంబర్స్ అవన్నీ. అండ్ వీళ్ళ ప్రైజెస్ కూడా మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు, రీజనబుల్ ఉంటాయి. మా హస్బెండ్ అయితే ట్రై చేసి మీకు రివ్యూ చెప్తాడు.
ఇదేంటి ప్లేట్ పట్టుకొని హలో అందరికీ, ఇవాళ మీ ముందుకైతే Ghorer వాళ్ళ పికిల్స్ తీసుకొచ్చా. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇది హోమ్ మేడ్ పికిల్స్, ఇందులో నో ప్రిజర్వేటివ్స్ యాడెడ్. మీరు ఆర్డర్ చేసిన వెంటనే వాళ్ళు అప్పటిదప్పుడే తయారు చేసి ఫ్రెష్గా మనకి ఇందులో ప్యాక్ చేసి, ఇది గ్లాస్ జార్, గ్లాస్ జార్లో ప్రాపర్గా ప్యాక్ చేసి ఫిక్స్డ్గా ఎనీ లీకేజ్ లేకుండా దీన్ని మనం ప్రాపర్గా ప్యాక్ చేసి పంపిస్తారనమాట. ఇది ఎందుకు నేను ప్రమోట్ నేను ప్రమోషన్ ఏం చేయట్లేదు, కాకపోతే మా కొలీగ్ది కాబట్టి సో టేస్ట్ చేసి ఇలా ప్రాపర్గా రియల్గా బాగుంటే అందరికీ సజెస్ట్ చేద్దామని చెప్తున్నా. ఇక్కడ నేనైతే three pickles two pickles order చేశాను. ఒకటేమో ప్రాన్స్ పికిల్, నెక్స్ట్ వచ్చేసి గార్లిక్ పికిల్, వెల్లుల్లి పికిల్, అండ్ మనకి చిన్నది కాంప్లిమెంట్ కాంప్లిమెంటరీ కింద ఇచ్చాడు, ఇది టామరిన్ పికిల్, చింతపండు పచ్చడ. సో ఒక్కొక్కటి టేస్ట్ చేసి మనకి ఏది బాగుందో చెప్దాం. ఫస్ట్ సో ఫస్ట్ నేను ప్రాన్స్ పికిల్ ట్రై చేస్తున్నా. సో ఇలా చూడొచ్చు ఎలా ఉందో. ఇందులో ఏ చెంచా వాడాలి? బాటమ్ బాగుంది. ఎలా ఉందంటే ఇది పుల్ల పుల్లగా. మీరు ఎప్పుడు, నేను ప్రాన్స్ అయితే ఎప్పుడు తిన్నాను, సో అందుకే ఈసారి ప్రాన్స్ ఆర్డర్ చేద్దామని ప్రాన్స్ ఆర్డర్ చేశా. టేస్ట్ మాత్రం బాగుంది. ఒక ప్రాన్స్ కూడా వేసుకొని చూద్దాం. So fresh prawns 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 మాత్రం ఫ్రెష్గా ఉంది, టేస్ట్ కూడా బాగుంది. కాకపోతే కొంచెం పుల్ల పుల్లగా ఉంది, బాగుంది.
సో మనం ఇంకోటి ట్రై చేద్దాం, గార్లిక్ పికిల్. మీరు చూడొచ్చు, గార్లిక్ పికిల్ మొత్తం వెల్లుల్లిపాయ ఫిల్ చేసేసాడు. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. ఇదేనా వెల్లుల్లి ఫ్లేవర్ తాకుతుంది, చాలా బాగుంది. ఇది కూడా వెల్లుల్లి కూడా చాలా ఫ్రెష్గా మీరు చూడండి, జ- చూస్తే చాలా ఫ్రెష్గా ఇది ఇప్పుడే తయారు చేసి చేసినట్టుగా ఉంది. సో వాళ్ళ వాళ్ళ ప్రత్యేకత అదే మేజర్గా, వాళ్ళు ఎప్పుడు ఎవరైతే ఆర్డర్ ఇస్తారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా మళ్ళీ తెచ్చి రెడీగా తయారు చేసి దాన్ని ప్యాక్ చేసి పంపిస్తారు. సో అందరిలాగా with in with in one డేలో ఇది రాదు. ఆర్డర్ చేస్తే minimum two to three days పడుతుంది. నాకే మినిమం టూ నాకే టూ డేస్ పట్టింది విత్ ఇన్ బెంగళూరే. సో అవుట్ సైడ్ బెంగళూరు అయితే minimum to minimum four to five days పడుతుంది. సో నెక్స్ట్ కాంప్లిమెంటరీ కింద నాకు టామ్ టామరిండ్ పికిల్ ఇచ్చాడు. సో ఇది చూద్దాం టేస్ట్ ఎలా ఉందో.
తీయగా ఉంది ఆంధ్ర సైడ్ అని.
ఓకే, సో ఈ పికిల్ వచ్చేసి తీయ ఉంది. చింతపండు, మనం చింతపండు అది వేసుకొని తింటాం కదా, చింతపండుని స్మాష్ చేసి చేసినట్టుగా ఉంది. తీయ ఉంది. బాగా చిన్నపిల్లలు మంచిగా టేస్టీగా తింటారు. సో సో మీరు చూస్తున్నారు అసలు కారం అనేది ఉండదు, చాలా తీయగా ఉంది. మన తెలంగాణ సైడ్ వాళ్ళు అస్సలు అంత ఇష్టపడలేదు, ఎందుకంటే ఇంత తీయ ఉంటే ప- మెయిన్గా మీరు ఇందులో చూడొచ్చు, ఇంగ్రీడియంట్స్ ఏమి యాడ్ చేస్తారో ప్రతి ఒక్క పికిల్కి వాళ్ళే అక్కడ మెన్షన్ చేస్తారు. ఇందులో ఏ ప్రిజర్వేటివ్స్ అంటే లాంగ్ లైఫ్ ఉండడానికి ఏ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయరు. So that is the main thing. And ఇది మనకి గ్లాస్ జార్లో ఇస్తారు, not a plastic one. And ఇది లీకే లీక్ ప్రూఫ్ ఉండడం కోసం మంచి క్యాప్స్ కూడా ఇచ్చాడు. సో మన నాకు ఇది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి నాకు సమ్ టూ నైంటీ నైన్ పడింది. ఒక గ్లాస్కే మనకి ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో వాళ్ళు కష్టపడి ఇంత తయారు చేసి సపరేట్గా మనం ఆర్డర్ చేసిన వెంటనే మన కోసం తయారు చేసి పంపడం అన్నది not a easy thing. So ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే Ghorer pickles, which is the best delicious one, order చేసుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇది రెడీ మే రెడీగా మేడ్ చేసి ఆర్డర్ పైన తయారు చేసి పంపిస్తారు. సో నా నా ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళకి ఈజీగా అప్రోచ్ అవుతుంది. ఇవి ఇవి గోరర్ పికిల్స్ మీకు కాకపోయినా వాళ్ళైనా తీసుకోవడానికి ట్రై చేస్తారు. సో నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎంకరేజ్ చేయడానికి ట్రై చేయండి. మన మనకి పికిల్ ఇంత డెలిషియస్గా ఇంత రీజనబుల్ కాస్ట్లో ఇస్తున్నారంటే డెఫినెట్గా మనం షేర్ చేయాలి. సో మీరు చేస్తారని నమ్ముతున్నాను. Thank you very much.
Suppose మీరు ఆర్డర్ చేయాలి అనుకుంటే మీకు స్క్రీన్ పైన డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి కదా, దానికి కాల్ చేయండి. లేదంటే డిస్క్రిప్షన్లో మీకు ఆ వెబ్సైట్ లింక్ అనేది ఇస్తాను, మీరు దాని త్రూ కూడా అప్రోచ్ అవ్వచ్చు. Thank you for watching my video. ఈ వీడియోని అయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. దాని త్రూ వాళ్ళు కూడా నచ్చితే ఆర్డర్ పెట్టుకుంటారు కదా. So please like, share and subscribe to my channel Bolledlaslifestyle.